Hi friends, నేను మీ రేఖ. ఈరోజు అయితే మీ అందరితో పాటు morning to afternoon vlog అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి ఇంటి అంటే నైటే ఇంటి ముందంతా కూడా కల్లాపి చల్లాంలేండి. చాలా రోజుల తర్వాత అనమాట, చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈ పనులు రెగ్యులర్గా చేస్తుంటే విసుగ్గా ఉంటుంది, కానీ కాకపోతే ఇట్లా చేయకుండా వదిలేస్తే మాత్రం ఇంటి ముందు అస్సలు చూడలేమన్నమాట. కానీ ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, హాయిగా ఉందన్నమాట. మార్నింగ్ నిద్ర లేచేసరికి ఇంటి ముందు ఇట్లా కల్లాపి చల్లిండేది, ముగ్గులు పెట్టిండేది చూస్తే. అండ్ నైటే బాగా అలికేసాము. ఇక్కడ మాత్రం కొంచెం గ్యాప్ వదిలాము, ఎందుకంటే రీసెంట్గానే సిమెంట్ వేశారు కాబట్టి ఇంకా అక్కడ ప్యాడ్ అంతా తగలకూడదని చెప్పేసి ఆ గ్యాప్కి మాత్రం మట్టి వేసేసి వదిలేసి మిగతా మాత్రం అలికామన్నమాట. ఇంక ఇదంతా కూడా గుడ్డలు అట్లే ఉన్నాయి కదా, మ్యాట్స్ ఇవన్నీ. సో ఇవి అట్లనే ఉండాలండి. వీటిపైన డైలీ కూడా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల కూడా నీళ్ళు అనేది పోస్తారనమాట. అండ్ ఇంకా ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ మనం అక్కడ ముగ్గు అవి పెట్టుకోవచ్చు. సో అందుకని చెప్పేసి అనమాట అవన్నీ అట్లనే పెట్టుండేది. ఇంకా ఇంటి ముందు అంతా కూడా నీట్గా ముగ్గులు పెట్టుకున్నాం కాబట్టి చాలా హాయిగా అనిపించింది మార్నింగ్ లేచి వచ్చేసరికి. దాదాపు నేను అలికి కూడాను చాలా రోజులు అయిపోయిందిలేండి. గంగ జాతర అప్పుడు అలికాను అంతే, మళ్ళీ అస్సలు ఇంకా బయట అలకలేదనమాట. ఎందుకంటే నీట్గా ఎప్పుడైతే పేడ తెచ్చి బాగా అలికి ముగ్గులేసి ఎర్రమన్న పెట్టింటామో ఆ రోజే వర్షం వచ్చేస్తుంది. సో దాన్ని చూసి నాకు విసుగొచ్చేసేదనమాట, ఇంత కష్టపడి మనము అలికితే కూడా వర్షం వచ్చేస్తుంది ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను అప్పటి నుంచి కూడా కల్లాపి చల్లడమే ఆపేశాను. ఇంకా చాలా రోజుల తర్వాత ఈరోజు ఇంకా ఇక్కడ అలికేసరికి బాగా అనిపించింది అనమాట. సో ఏదైనా కానీ మనం రెగ్యులర్గా చేసే పనులు చేస్తూ ఉంటే హ్యాపీనెస్సే బాగుంటుంది అనమాట. మనకి డిఫరెంట్ ఫీల్ వస్తుంది మార్నింగ్ లేచేసరికి. ఇంకా అట్లా ఇంక ఇక్కడ చెట్లు అయితే కొంచెం పండుగ అయిపోయిన ఆకులన్నీ ఉంటే వాటిని అన్నింటినీ కూడా తీసేస్తూ ఉన్నాను. అలాగే చెట్లకంతా కూడా నీళ్లు పోసామన్నమాట. సో ఇంకా పొద్దు పొద్దున నీళ్ళు అనేది పోసేసామంటే ఎండకి దానికి కొంచెం బాగుంటుందని. ఇంకా ఆంటీ వాళ్ళు తులసి కోటకు కూడా ఈ విధంగా సిమెంట్ వేసేసి అయితే ప్లాస్టింగ్ చేయించుకున్నారు. బాగుంది కదా, నీట్గా ముగ్గు పెట్టుకోవడానికి అలాగే తాంబూలం పెట్టుకోవడానికి బాగుంది. అండ్ మనకి తులసి కోట అయితే లోపల ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ కూడా నైట్ మొత్తం కడిగేసి నీట్గా ముగ్గులు పెట్టి ఎరమున్న అయితే పెట్టేశాను. అండ్ చెట్టు కూడా బాగా గ్రోత్గానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులు అంటే ఎండ బాగా వచ్చిందంటే బాగుంటుంది, ఎండ రాకపోతే కొంచెం పాడవుతుంది అనమాట. సో అది ప్రాబ్లము. అండ్ ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి డైరెక్ట్గా తులసి కోట దగ్గర ఎండ అనేది పడుతుంది కాబట్టి మనకి మంచిగా చెట్టు అనేది గ్రోత్ వస్తుంది. సో ఇదనమాట. ఇంక ఈ విధంగా అయితే ఉంది ఇంటి ముందు. బట్ ఇది చూడడానికి కొంచెం గలీజ్గా ఉంది కానీ ఆ మ్యాట్లన్నీ వేసిండేదానికి. బట్ అదంతా ఇంకొక వన్ వీక్ అండి. దాని తర్వాత ఎప్పుడెప్పుడు నాకు కూడా అక్కడ ముగ్గులు పెట్టుకుందామా అని అనిపిస్తూ ఉంది. అండ్ దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా స్నానం చేసేసుకుని తొందరగా పూజ అంతా చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నైటే ఇంకా బయట పనులు, ఇంట్లో గిన్నెలు కడగడం ఇవన్నీ కూడా చేసి పెట్టేశాను కాబట్టి పొద్దు పొద్దునే స్నానం చేసేసుకుని మంచిగా పూజ అవి చేస్తూ ఉన్నాను అనమాట. పూజ అయితే మా హస్బెండ్ చేసేసారండి ఫస్టే. డైలీ కూడా ఆయనే ఫస్ట్ పూజ అనేది చేసేస్తారనమాట. వాళ్ళకంటే ఒక పనే కదా, నిద్ర లేచామా, స్నానం చేసుకున్నామా, పూజ చేసేసి డ్యూటీకి వెళ్ళిపోతారు టిఫిన్ చేసుకొని. బట్ మనకు అట్లా కాదు కదా, చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇంట్లో నేను ఆ పనులన్నీ చూసుకునే లోపు ఆయన అయితే పూజ కంప్లీట్ చేసేస్తారనమాట. మళ్ళీ నేను స్నానం చేసుకొని ఇంకా దేవుడికి హారతి ఇచ్చుకుంటాను.
సో అట్లయితే ఇంకా ఇంట్లో దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గర అయితే పూజ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా చాలా రోజుల తర్వాత ఇవన్నీ కూడా అనమాట బయట పనులు. సో అందుకని చెప్పేసి కొంచెం స్పెషల్గా అనిపిస్తూ ఉందన్నమాట ఈరోజు కూడా. అండ్ ఇంకా కొత్త శారీ కట్టుకున్నాను కాబట్టి కొంచెం స్పెషల్గానే ఉందని చెప్పొచ్చు. అండ్ కొత్త శారీ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక విషయం అయితే చెప్తానండి. సో డబ్బులు ఎవరికి ఊరికే రావట్లేదు. అండ్ మెయిన్గా ఏంటంటే చీరలు కూడా ఊరికే రావట్లేదండి, నేను కష్టపడుతున్నాను కాబట్టి వస్తున్నాయి. ఈ టాపిక్ ఇప్పుడు నేను ఎందుకు తీస్తున్నానంటే కొంతమంది ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో కొన్ని శారీస్ కొలాబ్స్ అవి పెడుతున్నప్పుడు కొన్ని కామెంట్స్ వస్తున్నాయండి, మీకేంటి ఊరికే శారీస్ వచ్చేస్తున్నాయి, ఊరికే డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. ఊరికే ఎవరికి శారీస్ రావట్లేదు, డబ్బులు రావట్లేదండి. మేము ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వస్తేనే మాకు ఇవి వస్తున్నాయి. సో మేము కష్టానికి తగినట్టు ఫలితమే తీసుకుంటున్నాం కానీ ఎవరి కొంపలు ముంచేసి నేనైతే ఏది ఆశించడం లేదనమాట. ఒకరిని బాధ పెట్టి నేనైతే సంపాదించడం లేదు. సో నాకు కొంచెం బాధ అనిపిస్తుంది కాబట్టి అట్లా మాట్లాడాల్సి వస్తుంది అనమాట. ఇంకా శారీస్ విషయానికి వస్తే చిన్న చిన్న పేజెస్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ నేను కొంచెం వాళ్ళకి ఎంకరేజ్ చేయడం అనమాట, అంతే. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా డబ్బులు అంటారా, యూట్యూబ్ అనేది చేసే వాళ్ళకే తెలుస్తుంది ఎంత కష్టం ఉంటుందని చెప్పేసి. నైట్ కరెక్ట్గా ఒక్కొక్క రోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా కూర్చొని వాయిస్ ఓవర్లు ఇచ్చిన రోజులు ఉన్నాయండి. ఎందుకంటే బయట సౌండ్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి డే టైంలో నైట్ మేల్కొని వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకొని కట్ చేసుకొని లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. మరి అంత కష్టం ఉన్నప్పుడు ఎందుకు చేస్తున్నా, వదిలేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. సో కష్టమైనా చేస్తున్నానంటే నా ఫ్యామిలీకి, నా హస్బెండ్కి, నా పిల్లలకి ఏదో కొంచెం చేదోడు వాదోడుగా ఉండి నాకు తోచినంత సహాయం నేను నా ఇంటికి చేద్దామనే ఆలోచనతోటి మనం బయట వెళ్ళి కష్టపడాలనుకోండి, బయట ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. మనం బయట వెళ్ళి వర్క్ చేయాలన్నా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మెయిన్గా పిల్లలకి అనమాట, ఆడపిల్లలు కదండి, వాళ్ళని నేను ఇంట్లో పెట్టేసి ఈవినింగ్ టైంలో స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళని ఇంట్లో పెట్టేసి నేను అక్కడ వర్క్కి వెళ్ళి టెన్షన్ పడడం నాకు ఇష్టం లేదనమాట. అందులోనూ కాలం కూడా మంచిగా లేదు కాబట్టి సో మనం ఇంట్లో ఉంటూనే ఏదైనా మనకు తోచిన పని చేసుకుంటూ పది రూపాయలు ఎర్న్ చేసి ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలనిపించి యూట్యూబ్ ఫీల్డ్ ఇంకా ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా ఎందరు ఎన్ని మాటలన్నా కూడా భరిస్తూ ఇవన్నీ చేస్తున్నానండి. సో ఇంకా కావాలని నేను వచ్చింది కాదు, మీ అందరికీ తెలిసిందే. బట్ వచ్చిన తర్వాత ఏదైనా సరే మంచో చెడో మనం ఒకసారి అందులో అడుగు పెట్టేసిన తర్వాత ఎంత కష్టమైనా భరించాలని చెప్పి ఆలోచనతోటి నిర్ణయం తీసుకొని నేను ఈ పనిలో అయితే కొనసాగుతూ ముందుకు వెళ్తున్నాను. అండ్ దేవుడి దయ వల్ల మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఇస్తున్నారు. అండ్ ఆ భగవంతునికి మీకు నేను thanks చెప్పుకుంటానండి నిజంగా, ఎందుకంటే మీరు అందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు. ఇంకా అనేవాళ్ళు అంటారు, బట్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు అట్లా మాట్లాడరు. అండ్ అనే వాళ్ళకి చెప్తున్నా, ఒకవేళ మీరు యూట్యూబ్ చెయ్యండి, నన్ను మాట్లాడతారు కదా ఊరికే వచ్చేస్తున్నాయి అన్నీ అని చెప్పేసి. సో అలా మాట్లాడే వాళ్ళు మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియోస్ చేసి దాని తర్వాత కష్టం ఎలా ఉంటుందో మీరైతే నాకు చెప్పండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఎదుటి మనిషి బాధ ఏంటని చెప్పేసి. ఊరికే ఒకరిని బ్లేమ్ చేస్తూ ఏదో ఒకటి అనేసి ఏదో ఒకటి మాట్లాడేసి ఒకరిని హర్ట్ చేయడం చాలా ఈజీ. కాకపోతే వాళ్ళు పడే కష్టాన్ని మనం ఆలోచించామంటే మనం ఇంకొకరిని బాధ పెట్టే మాటలైతే మనం అనమన్నది నా ఉద్దేశం అనమాట. సో అది ఇంకా నేనేం చేయలేను అనే వాళ్ళ కోసం అయితే. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం వచ్చేసరికి ఎగ్ కర్రీ చేస్తున్నానండి. సో ఎగ్ కర్రీ చేసి కూడా చాలా డేస్ అయిపోయింది, చికెన్ అవే తింటున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఎగ్ కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా అంగడికి వెళ్ళేసి ఎగ్స్ అవి తీసుకొని వచ్చాను, చూసారు కదా. ఇంకా మాటల్లో పడి నేను ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా వదిలేశాను. సో ఇంకైతే ఇక్కడ ముందుగా ఆయిల్ వేసుకున్న, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసేసుకున్నాను లేండి, మీరు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు ఆనియన్స్, అలాగే కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఇంకా మసాలా దినుసులు ఉంటాయి కదా, పట్టా లవంగాలు, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకుని కొంచెం పసుపు వేసి బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. దాని తర్వాత అయితే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి అయితే మనము ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే తగినంత కారము ఇంకా వేసేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. వీటితో పాటే కావాలనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది ఎగ్ కర్రీ. ఇంకా నేనైతే మధ్యాహ్నంకి నైట్కి సరిపడా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక రెండు స్పూన్లంత ధనియాల పొడి, ఇంకా తగినంత కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ కూడా వేసేసుకోవాలండి. సో నేను చెప్పాను కదా రెండు పూటలకు చేస్తున్నానని చెప్పేసి, సో దానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉడుకుతున్న మసాలాలోకి అయితే మనము ఉడికించి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. అండ్ ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు ఎగ్స్ కొట్టి చేసే ఎగ్ కర్రీ చూపించాను, కొట్టి వేసేసేది అట్లనే సొనంతా కూడాను. ఇంకా అట్లా కాకుండా ఇట్లా ఉడికించి బాయిల్ ఎగ్స్ తోటి చేసేది కూడా నేను ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నేనైతే ఎగ్స్ అన్ని వేసేసిన తర్వాత గరం మసాలా అయితే ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. సో ఇది కూడా వేసేసుకుని ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసేసుకుని, చాలకపోతే ఇంకా కొంచెం వేసేసుకుని దాని తర్వాత సన్నగా కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తురుము కూడా వేసేసుకొని అయితే కొంచెం అట్లా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సంగటికి కానీ, రైస్కి కానీ, చపాతీకి కానీ దేనికైనా బాగుంటుంది. పూరికి ఇంకా బాగుంటుంది అనమాట. బట్ మేము పూరి ఎక్కువగా లైక్ చేయం కాబట్టి నేనైతే ఎప్పుడు చేయను. అండ్ మేమైతే మధ్యాహ్నం రైస్ అలాగే ఎగ్ కర్రీ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందనమాట. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే షేర్ చేయండి. అండ్ ఇంకా ఎగ్ కర్రీతో పాటు రసం కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఓన్లీ ఎగ్ కర్రీనే ఏం బాగుంటుంది, కొంచెం రసం కూడా సైడ్ డిష్గా పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు రసం కూడా అడుగుతారనమాట ఇంట్లో, అందుకని చెప్పేసి. అండ్ మీలో కొంతమంది కూడా రీసెంట్ టైమ్స్లో రసం మీరు ఎలా పెడతారో ఒకసారి షేర్ చేయండి అక్క అని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. నాకు కుదరక నేనైతే పెట్టలేదన్నమాట. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఎగ్ కర్రీ, రైస్, రసం ఈ మూడు చేసుకున్నాం అనమాట ఆ రోజు మధ్యాహ్నం అయితే. సో నేను ముందుగా రసం కోసం అయితే చింతపండు, టొమాటోలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి అయితే బాగా ఉడికించేసి దాన్ని బాగా పిసికేసి పక్కన పెట్టుకున్నాను తగినన్ని వాటర్ వేసి. అండ్ ఇంకా దాని తర్వాత అయితే కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని వాటిని దంచి పక్కన పెట్టేసుకున్నాను పౌడర్ లాగా చేసేసుకొని.
అండ్ మీరు కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత అయితే కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే తగినంత ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, తర్వాత ఎండుమిర్చి బాగా వేసి చిటపట్లాడిన తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్న జీలకర్ర మిరియాల పొడి, అలాగే తెల్లగడ్డ దంచినది ఈ మొత్తం కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అండ్ దాని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా కొంచెం మీడియం ఫ్లేమ్ మంట పెట్టుకొని చేసుకోవాలి. ఆల్రెడీ మనం వేయించినవే కాబట్టి తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా కావాలంటే ఇందులోకి ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మెంతుల పొడి నేను వేయను, చేదొస్తుందని చెప్పేసి. ఇంకా ఇంగువ అయితే మా ఇంట్లో అస్సలే తినరు, అందుకే నేను ఇంగువ ఎందులోకి కూడా యాడ్ చేయను, మీరు చూస్తూ ఉంటారు కదా. సో అట్లా ఇంకా దాని తర్వాత అయితే ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనము చింతపండు టొమాటో గుజ్జు అనేది బాగా పిసికి పెట్టుకున్నాం కదా వాటర్ వేసి, సో అదంతా కూడా వేసేసుకోవాలండి. పులుపు అనేది సరిపడా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం ఒక రెండు మూడు టమోటాలు అనేది యాడ్ చేస్తాం కాబట్టి పులుపు చూసుకోవాలి. ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే పులుపు అస్సలు తినము, అందుకని చెప్పేసి టొమాటోలు ఎక్కువ వేసుకుంటాను, చింతపండు తక్కువ వేసుకుంటాను. ఇంకా తగినంత రసం అయితే రెడీ చేసుకోవడానికి మనకి ఎంత పులుపు కావాలో అంత వేసేసుకొని ఇంకా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవడమే. కొంచెం పులుపు ఎక్కువ ఉందని చెప్పేసి నేనైతే ఇంకొక రెండు గ్లాసుల నీళ్ళు అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇంకా ఈ నీళ్ళన్నీ వేసేసుకొని ఇంకా ఉప్పు అంతా కూడా సరిపడా వేసేసుకొని అయితే కలిపేసుకొని దీనిపైన కొత్తిమీర అనేది చల్లేసుకొని వదిలేసామనుకోండి, పొంగు వచ్చేటప్పుడు రసం దించేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా కాకుండా రసం బాగా ఉడికించేసుకున్నాం అనుకోండి చేదు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి బాగా నిండుగా పొంగొచ్చేదాకా పెట్టేసి దాని తర్వాత ఆవి ఆపేసుకున్నామంటే రసం రెడీ అయిపోతుంది. సో ఇక్కడ కొంచెం కారం ఉండాలని చెప్పేసి, అంటే ఘాటుగా ఉండని అని చెప్పేసి నేనైతే మిర్చి కూడా తుంచి వేసేస్తూ ఉన్నాను అనమాట ఈ విధంగా. మామూలుగా మిరియాలు ఎక్కువ వేసుకున్నామంటే ఘాటు సరిపోతుంది, కాకపోతే కొంచెం ఎండుమిర్చి కూడా బాగా ఘాటు ఉంటాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి బాగా నలిపేసుకుంటూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర అనేది చల్లేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేసామంటే బాగా బురుగు పైకి వచ్చేదాకా దాని తర్వాత అయితే మనకి రసం అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో నేను అట్లా బయట హాల్లోకి అట్లా వెళ్ళేసి వచ్చేసరికి రసం అయితే ఉడుకుతూ ఉంది. సో ఇంక వెంటనే స్టవ్ ఆపేసానండి. ఇంత మాత్రం ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడికించామనుకోండి చేదు వచ్చేస్తుంది అనమాట రసం అయితే. సో చూసారు కదా వంటలు అయితే రెడీ అయిపోయాయండి. రసం పెట్టేశాను, రసం చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడాను. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే ప్రిపేర్ చేసుకుంటారు కాబట్టి నా స్టైల్లో వంటలు అయితే ఇలా ఉంటాయి. సో మీకు నచ్చితే మీరైతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా వంట అంతా రెడీ అయిపోయింది. లాస్ట్లో నేను రైస్ పెట్టానులేండి కుక్కర్లో, వేడివేడిగా తింటే బాగుంటుందని చెప్పేసి. ఇంకైతే కొంచెం రసం ఎక్స్ట్రాగా మిగిలింటే ఒక పక్కన ఒక బౌల్లోకి అయితే వంచి పెట్టాను. వేడివేడిగా రైస్ అండ్ ఇంకా ఎగ్ కర్రీ చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఇంకా రసం అనమాట, ఓకేనా. సో ఈరోజు మా లంచ్ వచ్చేసరికి ఇవ్వండి. సో మీరేం స్పెషల్ చేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు సండే కాబట్టి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. ఇది నైట్ చేసిందనమాట మా అమ్మాయి టొమాటో గొజ్జు, సో అదనమాట, అది బాగా చేసింది. ఈ మధ్య హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా మా అమ్మాయి వంటలు అవి ప్రిపేర్ చేస్తూ ఉంది కాబట్టి సో ట్రై చేస్తున్నాను అనమాట వచ్చినట్లయితే, బట్ టేస్ట్ అయితే బాగుంటున్నాయి. అండ్ ఇంకా స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేశాను. నాకేంటంటే ఫస్ట్ వంట అయిపోగానే తినాలనిపించదండి. వంట అంతా చేసి పెట్టేసిన తర్వాత ఆ గిన్నెలు ఉంటాయి కదా, మనం వంట చేసి పడిన గిన్నెలు, తర్వాత ఇవన్నీ కడిగేసి నీట్గా స్టవ్ అంతా కడిగేసి స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి కిచెన్లో ఒకసారి అట్లా చెత్త ఊడ్చేసి మళ్ళీ అక్కడికి నాకు పనంతా కంప్లీట్ అవుతుందన్నమాట. మామూలుగా వంట అంతా చేసేసిన తర్వాత ఇంట్లో మొత్తం కూడా ఒకసారి చెత్తలు ఊడ్చేసి గిన్నెలు కడిగేసానంటే అక్కడికి నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. అబ్బా ఇంకా ఇంట్లో వంట పని అయిపోయింది, ఇంటి పని అయిపోయింది అని చెప్పేసి అప్పుడు వేస్తుందండి నాకు ఆకలి. సో అప్పుడు ప్రశాంతంగా కూర్చొని తింటానన్నమాట, టీవీనో మొబైల్లో చూసుకుంటూ. సో అట్లనే ఇంకా అన్ని పనులు అయిపోయింది కాబట్టి ఇంకా రిలాక్స్గా అయితే నాకు ఇష్టం ఇష్టంగా చేసుకున్నానులేండి ఎగ్ కర్రీ తినాలని చెప్పేసి. అంత ఇష్టంగా చేసుకున్నప్పుడు ఇంకా ప్రేమగా ఇష్టంగా తినకుండా ఉంటామా చెప్పండి. ఇంకా మా అమ్మాయిని అడిగితే ఇప్పుడే వద్దుమా అని చెప్పింది. సరే అని చెప్పేసి నేనైతే ఇంకా తిందామని చెప్పేసి అయితే పెట్టుకునేసాను. అండ్ రసం కూడా కొంచెం ఎక్స్ట్రాగా వచ్చిందని పక్కన చిన్న గిన్నెలోకి అయితే వేసి పెట్టున్నాను అనమాట. ఇంకా అదైతే తెచ్చుకున్న తిందామని చెప్పేసి. రసం కూడా చాలా బాగా కుదిరింది. అండ్ ఎగ్ కర్రీ అయితే ఇంకా మాటలు లేవన్నమాట, అంత బాగా కుదిరింది. సో ఇంకా అయితే నేను ఇక్కడ తినడం అయితే స్టార్ట్ చేసేసాను. నాకేంటంటే కింద కూర్చొని తినాలంటే ఇష్టం అండి. కాకపోతే అక్కడ సోఫా ఉంటుంది కదా, ఆ సోఫాను చూసామంటే ఇంకా అక్కడికే వెళ్దాం అనిపిస్తుంది. టీవీ అక్కడ కూర్చుంటేనే బాగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అక్కడ కూర్చుంటాను. మిగతా నైట్ టైంలో కానీ అందరూ ఇంట్లో ఉన్నప్పుడు కానీ అందరం కిందనే కూర్చొని తింటూ ఉంటాం. మీరు వీడియోస్లో కూడా చూస్తూ ఉంటారు కదా. సో అదనమాట. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you.